అందరికీ నమస్కారం అండి. Telugu story book ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు వినిపించబోతున్న కథ ఎం సత్య గారు రచించిన పార్వతి. కథను చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరి కథలోకి వెళ్ళిపోదామా? అక్కా, అమ్మా, నాన్నా, ఎవరూ పలకరేంటి అని అడిగింది పని మనిషి కుమారిని సుప్రజ. లేరమ్మా, ముగ్గురు గుడికి వెళ్ళారు అంది కుమారి. ఎలా వెళ్ళారు అంది సుప్రజ. అక్కగారు క్యాబ్ బుక్ చేశారమ్మా అంది కుమారి. సరే, రేపు మన ఇంట్లో చిన్న ఫంక్షన్ ఉంది, అన్నీ దగ్గరుండి చూసుకోవాలి, పెద్ద పెద్ద వాళ్ళు వస్తున్నారు అంది సుప్రజ. ఎవరు ఆ పెద్దవాళ్ళు అంటూ వచ్చారు ముగ్గురు. నీ కూతురు కలెక్టర్ నాన్న ఇప్పుడు, అయినా నాకు చెప్తే నేను వచ్చేదాన్నిగా గుడికి అంది సుప్రజ. నువ్వు వచ్చేసరికి వచ్చేయచ్చు అని వెళ్ళాము అంది అమ్మ లక్ష్మి. ఇంతకీ రేపొచ్చే పెద్దవాళ్ళు ఎవరు అంది పార్వతి. అక్క, నేను జాయిన్ అయ్యాక అందరూ పార్టీ అంటున్నారు. ఎలాగూ మనకి గవర్నమెంట్ అంత పెద్ద భవనం ఇచ్చింది, ఆ పార్టీ ఏదో ఇక్కడే ఇద్దామని ఆఫీస్ స్టాఫ్తో సహా అందరినీ పిలిచేశాను అంది సుప్రజ. అంతమంది అంటే బయట పురమాయిస్తే మంచిదేమో అంది పార్వతి. అన్నీ అయిపోయాయి, వడ్డించడానికి అన్నింటికీ వాళ్లే వస్తారు, మనం రెడీ అయి కూర్చోవడమే అంది సుప్రజ. అయితే మా కలెక్టర్ అమ్మ చేస్తున్న మొదటి వేడుక అన్నాడు నాన్న. అవును నాన్న, మీరు ఊరు వెళ్ళొద్దు, నాతో పాటే ఉండండి ప్లీజ్. చదువు కోసం మీ అందరికీ దూరంగా ఉన్నాను. అక్క, నువ్వు కూడా జాబ్ మానే, నాకు జాబ్ ఉంది, మనకి ఏ కష్టం లేదు రాదు అంది సుప్రజ. నాకున్న జ్ఞానాన్ని పది మందికి పంచి విజ్ఞానం పెంచుకొని విజ్ఞానం టీచర్గా గుర్తింపు తెచ్చుకొని ఇప్పుడొక్కసారిగా మానేసి నువ్వు స్టే హోమ్ అంటే ఉండలేను నేను అంది పార్వతి. ఇన్నాళ్ళు ఎన్నో కష్టాలు పడ్డావు, నువ్వు నన్ను ఎలా చూడాలి అనుకున్నావో అలా చూసావు, ఇంకా ఎందుకు కష్టం? నిజం చెప్పాలంటే నేనెన్ని జన్మలెత్తినా నీ రుణం తీర్చుకోలేను. నా కోసం అమ్మా నాన్నని ఇచ్చి నువ్వు అక్కగా మారావు, ఎన్నాళ్ళు మాకు తోడుగా ఉన్నావు, ఇకనైనా నీ తోడుగా నన్ను ఉండనివ్వు అంది సుప్రజ. అంతా నేనే చేశానా? నువ్వు కష్టపడి చదివావు అంది పార్వతి. నీ సపోర్ట్ లేకుండా నేనేదీ చెయ్యలేను అంది సుప్రజ. చిన్నప్పటి నుండి బాధ్యతలను తనపై వేసుకుని నాకు సపోర్టుగా నిలిచింది, నువ్వు మాకు అమ్మవి అన్నాడు వాసు. నాన్న, మీరు నన్ను ఆకాశానికి ఎత్తేస్తున్నారు, నా బాధ్యత నేను చేశాను అంతే అంది పార్వతి.
అందరూ రండి భోంచేద్దాం అంది పార్వతి. టాపిక్ డైవర్ట్ చేస్తున్నావు కదా అంది సుప్రజ. నీ మొహం పద అంది పార్వతి. అందరి భోజనాలు అయ్యాక వెళ్ళి పడుకుంది పార్వతి. వద్దన్నా గతం కళ్ళ ముందు కదులుతోంది. ముగ్గురు ఆడపిల్లల మధ్యలో అమ్మాయి పార్వతి, చదువులో సరస్వతి. తండ్రి చాలీ చాలని జీతానికి తన తోడుగా ట్యూషన్స్ చెప్పడం మొదలెట్టింది పార్వతి. దానికి అక్కా చెల్లి ఇద్దరి సపోర్ట్ ఉండేది. పార్వతి డిగ్రీలో ఉండగానే అక్క ఉమకి మంచి సంబంధం వచ్చింది. పైసా కట్నం లేకుండా చేసుకోవడానికి వాళ్ళు ముందుకొచ్చారు. సింపుల్గానే పెళ్లి చేసి పంపినా అప్పు చేయక తప్పలేదు. ఇంట్లో ట్యూషన్స్ కాకుండా ఒక స్కూల్లో టీచర్గా చేస్తూ ప్రైవేట్గా బీఈడీ చదివింది పార్వతి. అక్క పెళ్లికి చేసిన అప్పు తీరేసరికి అక్క అత్తవారి కుటుంబం నుండే ఒక సంబంధం వచ్చింది పార్వతికి. తను పెళ్లి చేసుకుని వెళ్ళిపోతే కుటుంబ భారం తండ్రి మోయలేడని తిరస్కరించింది. ఆ ఫోటో చూసి చెల్లెలు, చేసుకోవచ్చు కదే, అబ్బాయి బాగున్నాడు, గవర్నమెంట్ జాబు అంది. నీకు నచ్చితే చెప్పు అంది పార్వతి నవ్వుతూ. నాకిష్టమే అంది సిగ్గుపడుతూ. అనుకోకుండా దగ్గరలోని ముహూర్తానికే పెళ్ళయింది. అందరూ చిన్నదానికి చేసేశారు, ఇంక దీనికి పెళ్ళవుతుందా అన్నారు. అవ్వకపోయినా పర్లేదు, అమ్మా నాన్నకు సపోర్టుగా లైఫ్ అంతా గడిపేస్తాను అంది పార్వతి. నెమ్మదిగా పెళ్లికైన అప్పు తీరి అక్కా చెల్లెళ్ల పురుళ్ళన్నీ సజావుగా సాగుతున్నాయి. స్కూల్లో తనతో పాటు టీచర్గా చేసే రాధ వాళ్ళ బాబు బర్త్డే అంటే అక్కడికి వెళ్ళింది. రాధ పార్టీ అయ్యాక, ఒకసారి ఆగు పార్వతి, నీతో మాట్లాడాలి అంది. రాధకి హెల్ప్ చేస్తూ ఉండిపోయింది. ఒక వ్యక్తిని పరిచయం చేస్తూ, ఇతను శ్రీను, మా వారికి స్నేహితుడు. వీళ్ళ స్నేహం ఇప్పటిది కాదు, చిన్నప్పటి నుండి ఉంది అంది రాధ. నమస్తే అంది పార్వతి. నీతో మాట్లాడాలి అంటున్నారు, ఒక్కసారి మాట్లాడు అంది రాధ. పరిచయం లేని వ్యక్తితో ఏం మాట్లాడతాను అంది పార్వతి. అతను నిన్ను ఇష్టపడుతున్నాడు, ఒక్కసారి మాట్లాడు, నచ్చకపోతే వదిలే. కానీ మంచి వ్యక్తి, కలెక్టర్ ఆఫీసులో జాబ్, మన మధ్య ఉన్న స్నేహంతో చెప్తున్నాను, ఒకసారి మాట్లాడు అంది రాధ. పెరట్లో చెట్టు దగ్గర చైర్స్ వేసి మాట్లాడు అని వెళ్ళిపోయింది. ఏం మాట్లాడాలో తెలియక మౌనంగా కూర్చుంది. అతనే మొదలుపెట్టాడు. రెండు సంవత్సరాలుగా మిమ్మల్ని ప్రేమిస్తున్నాను. రోజూ మీకోసం ఎదురు చూడడం నా దినచర్యలో ఒక భాగం. అలా ఎదురుచూపులతోనే సంవత్సరాలు గడిచిపోయాయి. మీరొక్కరోజు స్కూల్కి వెళ్ళకపోతే అలా చూస్తూనే ఉంటాను, వస్తున్నావా అనుకుంటూ. ఆ రోజు నేను ఆఫీస్కి లీవు. అలా చూస్తూనే ఉంటాను ఎప్పుడొస్తారా అని అన్నాడు. తలెత్తి అతన్ని చూసింది. ఒక్కసారిగా చూపులు కలిశాయి. వెంటనే తలదించుకుంది. చూడండి శ్రీనుగారు, నాకు కొన్ని బాధ్యతలున్నాయి. అమ్మా నాన్నని నేనే చూడాలి అనుకుంటున్నాను అంది పార్వతి.
చూడండి, నేనొద్దు అనను, మీ శాలరీ మీ ఇష్టం అన్నాడు. నేను కొంచెం ఆలోచించి చెబుతాను అంది. మీ ఇష్టం, కానీ నో చెప్పొద్దు ప్లీజ్ అన్నాడు. ఇక వెళతాను అంది. వెళ్ళి నా జీవితంలోకి వచ్చేయండి అన్నాడు. నవ్వుతూ చూసింది. అతని కళ్ళలో కళ్ళు కలిస్తే కష్టం, వెనక్కి రావు అనుకుంది. చూపులు కలిసిన శుభవేళ అంటారు, ఇదేనేమో. ఎందుకో నా గుప్పెడంత మనసు అతని వశం అయిపోతుంది అనుకుంది. రాధతో వెళతాను అని చెప్పి ఇంటికొచ్చేసింది. ఏదో తెలియని సంతోషం. నన్ను నన్నుగా ఇష్టపడుతున్నాడు. అమ్మా నాన్నల్ని చూడ్డానికి కూడా అభ్యంతరం పెట్టలేదు. ఇంకా ఆలోచించడానికి ఏముంది, ఓకే చెప్పకా అంటోంది మనసు. రెండు సంవత్సరాల నుండి నేను అతన్ని ఒక్కసారి కూడా చూడలేదు అనుకుంది. ఇదే ఊర్లో జాబ్, అన్నీ అనుకూలంగానే ఉన్నాయి. అలా ఆలోచిస్తూనే నిద్రపోయింది. రోజు కంటే ముందుగా లేచి రెడీ అయింది. ఎప్పుడు టైం అవుతుందా అని చూస్తుంది. ఏంటే ఈరోజు పెందరాళే వెళుతున్నావు అంది లక్ష్మి. కొంచెం పనుందమ్మా అంది పార్వతి. బయటికి రావడమే చుట్టూ పరికించి చూస్తుంది. ఎప్పుడు చూడలేదు. తన పనేదో అదే. దూరంగా నిలబడి కనిపిస్తున్నాడు. గుప్పెడంత మనసులో నరాలన్నీ ప్రేమ తీగలుగా మారి రాగాలు పలుకుతున్నాయి. ఏంటి ఇంత అలజడి నవ్వుకుంది. వెనక్కి తిరిగి చూస్తే అనుసరిస్తున్నాడు శ్రీను. స్కూల్ లోపలికి వెళుతూ ఆగింది. అతని దగ్గరకు వచ్చాడు. మీ అమ్మా నాన్నలతో వచ్చి మా వాళ్లతో మాట్లాడండి అంది పార్వతి. అతని ముఖంలో సంతోషం తెలుస్తోంది. నా గమ్యం లేని ప్రేమతో మిమ్మల్ని జీవితాంతం అపురూపంగా చూసుకుంటాను, మా వాళ్లతో వస్తాను అంటూ వెళ్ళిపోయాడు. రాధ వచ్చి, ఏమైంది, ఓకే చేసావా? నీ ముఖమే చెప్తుంది తొందరలో పెళ్లి బాజాలు అని, మాకు మంచి పార్టీ కావాలి అంది. ఏమైందో రెండు రోజులు కనిపించలేదు. మూడో రోజు వాళ్ళ అమ్మా నాన్నల్ని తీసుకొని వచ్చాడు. ఇంట్లో ఎలా పరిచయం చేయాలో తెలియలేదు పార్వతికి. అతనే చొరవగా తనని పరిచయం చేసుకుని వాళ్ళెందుకు వచ్చారో వివరించాడు. అభ్యంతరం పెట్టడానికి ఏముంది, అమ్మాయికి ఇష్టమైతే మాకు ఇష్టమే అన్నారు. శ్రీను తల్లి ఏదో అడగబోయారు. శ్రీను మాట్లాడనివ్వలేదు. ముహూర్తాలు పెట్టి చెప్తాము అని వెళ్ళిపోయారు వాళ్ళు. అమ్మా నాన్న సంతోషానికి అవధులు లేవు. ఫోన్ చేసి అందరికీ చెప్పారు. ముహూర్తం పెట్టడం, పెళ్లి కల్లాగా అయిపోయాయి. అత్తవారింట్లో భర్తతో కలిసి కాలు మోపింది. ఆమె పాదాలు ఆ ఇంట అడుగుడిన వేళ అతనికి ప్రమోషన్పై ట్రాన్స్ఫర్ అయింది. భర్తకు ప్రమోషన్ వచ్చినందుకు సంతోషించాలో, అమ్మా నాన్నలకు దూరం అవుతున్నందుకు బాధపడాలో అర్థం కాలేదు.
తనక్కడికి వెళ్ళాక జాబ్ చూసుకొని డబ్బులు పంపొచ్చు అనుకుంది పార్వతి. అక్కడకు వెళ్ళాక జాబ్ చేయడానికి ఒప్పుకోలేదు అత్తగారు. ఏమీ అనలేక భర్త దగ్గర బాధపడింది. కొద్ది రోజులాగు, నేను మాట్లాడతాను అమ్మతో అన్నాడు శ్రీను. నెలలు గడుస్తున్నాయి. అమ్మా నాన్నలకి డబ్బు పంపుతాను అన్నాను, పంపలేకపోతున్నాను. వాళ్ళు ఇబ్బంది పడుతున్నారో ఏమో అనే బాధ ఎక్కువైంది. అత్తగారి సూటిపోటి మాటలు కూడా ఎక్కువయ్యాయి. గవర్నమెంట్ ఉద్యోగస్తుణ్ణి, పైసా కట్నం లేకుండా కొంగును కట్టేసుకున్నాను అని ఆవిడ బాధ. ఆవిడకి సంతోషాన్నిచ్చిన వార్త పార్వతి తల్లి కాబోతుంది అనేది. నెలలు గడిచే కొద్దీ కొత్త తొడుగు వచ్చినట్టు నిండుగా తయారైంది పార్వతి. అత్తగారు ప్రేమగా చూస్తుంది. అది చూస్తుంటే ఉత్సాహం ఉరకలు వేస్తుంది. పెళ్ళై వచ్చాక అమ్మా నాన్నల్ని చూడ్డానికి కూడా వెళ్ళలేదు అనే బాధ విరిగిన కెరటంలా పడుతుంది. కబురు తెలిసిన అమ్మ, నాన్న, అక్క, చెల్లి అందరూ వచ్చారు. అందరినీ చూస్తున్న పార్వతికి వెలుగునిచ్చే సమయంలా ఉంది. అత్తగారు డెలివరీకి తీసుకువెళ్ళమంటే మోడు నుండి మది దాకా సంతోషం ఉరకలు వేసింది. శ్రీనుని వదిలి వెళ్ళాలంటే బాధగా ఉంది. ఆమె ముఖం చూసిన శ్రీను, సెలవు ఉన్న రోజు రెక్కలు తొడిగి వస్తాను నీ దగ్గరికి అన్నాడు. పుట్టింటికి వచ్చిన పార్వతి సంతోషంతో ఇల్లంతా తిరిగింది. తండ్రి దగ్గర బాధపడింది. మిమ్మల్ని నేనే చూసుకుందాం అనుకున్నాను, మీరు ఈ వయసులో కూడా కష్టపడుతుంటే బాధగా ఉంది నాన్న అని. నా బాధ్యత అంతా నువ్వే మోసావు, ఈ టైంలో ఇలాంటివి ఆలోచించకూడదు అన్నాడు తండ్రి. పురుడు టైంకి వస్తామని అక్క వాళ్ళు వెళ్ళిపోయారు. అన్నట్టుగానే ప్రతి సెలవు కాకపోయినా అప్పుడప్పుడు వస్తున్నాడు. మన మధ్యన రాబోయేది అబ్బాయి అయితే బావుణ్ణు అన్నాడు శ్రీను. అమ్మాయి అయితే వద్దా అంది పార్వతి. వద్దు అని కాదు, అమ్మకు అబ్బాయి అంటేనే ఇష్టం అన్నాడు. అది మన చేతుల్లో పనా, దేవుడెవరినిస్తాడో అంది పార్వతి. అతని ముఖం చూసి ఇతనికే ఇష్టం లేనట్టు ఉంది అమ్మాయి అంటే అనుకుంది. ఇక ఆ టాపిక్ ఎప్పుడూ రాలేదు. డెలివరీ డేట్కి అందరూ వచ్చారు. అత్తగారి ముఖం చూసి దేవుడా అబ్బాయినే ఇవ్వు అనుకుంది పార్వతి. డెలివరీ కష్టమని ఆపరేషన్ చేసి తీశారు. అమ్మాయి పాప అని తెలిసి కనీసం చూడలేదావిడ. శ్రీను మొక్కుబడిగా చూశాడు. పార్వతికి పూర్తిగా స్పృహ వచ్చేసరికే వెళ్ళిపోయారు ఇద్దరు. వాళ్ళకు అమ్మాయి పుట్టడం నచ్చలేనట్టుంది అంది అమ్మ తనని వారిస్తూ. లేదు, అల్లుడు గారికి ఆఫీసులో అర్జెంటు పనుందట అన్నాడు నాన్న. అర్థమైంది పార్వతికి. మౌనంగా ఉండిపోయింది. మళ్ళీ చూడ్డానికి రాలేదు. మూడో నెల వచ్చాక పంపిస్తామంటే సరే నాకు సెలవు లేదు, మీరే తీసుకురండి అన్నాడు శ్రీను. చీర సారలతో తీసుకువెళ్లారు పార్వతి అమ్మా నాన్న. వాళ్ళకి కనీస మర్యాద కూడా చేయలేదక్కడ. వెంటనే తిరుగు ప్రయాణమయ్యారు వాళ్ళు.
ఎవ్వరూ ఎత్తుకోవడం, ఆడించడం లాంటివి చెయ్యట్లేదు. ఇంట్లో పనంతా చేస్తూ పాపని చూసుకుంటూ నిమిషం తీరిక లేక అలసిపోతుంది పార్వతి. అనుకోకుండా ఒకరోజు అత్తగారు బాత్రూంలో జారిపడింది. ఇక సాధించడానికి ఆవిడికి సరికొత్త మార్గం దొరికింది. బెడ్డొచ్చిన వేళ గొడ్డొచ్చిన వేళ అన్నారు. ఇదొచ్చింది, నేను మంచాన పడ్డాను అని మొదలుపెట్టింది. దానికి వంతపాడుతున్నాడు శ్రీను. దాన్ని తీసుకెళ్ళి మీ అమ్మ వాళ్ళ దగ్గర వదిలే, దాన్ని చూస్తూ అమ్మని పట్టించుకోవడం లేదు నువ్వు అన్నాడు. ఎందుకు వీళ్ళకి ఆడపిల్లంటే అంత ఇష్టం? ఆ ఇంట్లో కొంచెం అర్థం చేసుకున్నది మామగారొక్కరే. కానీ ఇంట్లో మాట్లాడే అధికారం లేదా ఆయనకి. రోజులు గడుస్తున్నాయి. అత్తగారు లేచి నడుస్తోంది. పాప పాకుతోంది. పాకుతూ శ్రీను కూర్చుని ఉంటే అక్కడికి వెళ్ళింది. ఎత్తుకొని పార్వతీ అని పిలిచి, దీన్ని చూడు, ఇల్లంతా పాకుతోంది, ఎవరో ఒకరు చూడకుండా తొక్కేస్తారు అన్నాడు పాపని అందిస్తూ. పార్వతి సంతోషానికి అవధుల్లేవు. ఈనాళ్లకి ఎత్తుకున్నాడు. ప్రేమ ఉండి అయిష్టాన్ని ప్రదర్శిస్తున్నాడు అనుకుంది. ఆ సాయంత్రం అతని నిజరూపం చూపించాడు. నేనా పాప? ఎవరు కావాలో నిర్ణయించుకొని చెప్పు. నేనైతే దీన్ని మీ అమ్మ వాళ్ళ దగ్గర వదిలేయ్, కావాలంటే డబ్బులు పంపుదాం అన్నాడు. స్థాణువులా నిలబడి చూస్తుంది. మాట్లాడవేంటి? పాపే కావాలంటే నువ్వు నాకొద్దు, దాన్ని తీసుకొని వెళ్ళిపో అన్నాడు. అలా ఉండిపోయింది పార్వతి. వాడు చెప్పింది వినపడిందా? మళ్ళీ చెప్పాలా? నిర్ణయించుకో అంది అత్తగారు. రెండు సంవత్సరాలు నేను కనీసం చూడకపోయినా నా వెనకపడి తిరిగి నన్ను ప్రేమించి ఇంట్లో ఒప్పించి నీ తోడునై జీవితాంతం నీ నీడలా ఉంటాను అంటే నమ్మి తల వంచి తాళి కట్టించుకొని అతని వెంట వచ్చింది. నీ తోడుకై నీ తోడునై వేలు వీడని బంధంగా ఈ ఇంట అడుగుపెట్టాను. ఒకప్పుడు నేనొద్దంటే జీవితాంతం నీ మీద నాకున్న ప్రేమతో బ్రతికేస్తాను అన్నాడు. నిన్ను వీడని ప్రేమను నేనే అన్నాడు. ఇప్పుడు ఉంటావా వెళతావా అని అడుగుతున్నాడు. మొదటిసారిగా నోరు విప్పింది పార్వతి. ఆడపిల్లంటే ఎందుకంత చిన్నచూపు మీకు? మీరొకప్పుడు ఇంత చిన్న వయసు నుండే ఎదిగారు. అప్పుడు మీ అమ్మా నాన్న వద్దు అనుకుంటే ఈరోజు మీరు మీ కొడుకు ఉండేవారా అంది. ఆ నష్టజాతకురాలితో నన్ను పోల్చకు అందావిడ. పెళ్లి ముందు ఎన్ని ప్రమాణాలు చేశారో మర్చిపోయారా అంది శ్రీనుని చూస్తూ. అదే వాడు చేసిన తప్పు. ఇప్పుడు ఆ ప్రేమత్తు వదిలింది అందావిడ. బిన్నురాలై చూస్తుంది పార్వతి. మౌనంగా తన గదిలోకి వెళ్ళి బట్టలన్నీ సర్దుతోంది పార్వతి. వచ్చి చూసి వెళ్ళిందావిడ. వెనకే శ్రీనొచ్చి, ఏం నిర్ణయించుకున్నావు? దాన్ని వదిలి రావడానికా, అక్కడే ఉండడానికా అన్నాడు.
నీలో నేను దగ్ధమైనప్పుడు, నాపై అణువంత ప్రేమ లేనప్పుడు నేను బిడ్డపై మమకారం వదులుకొని రావాలా అంది పార్వతి. అలాగే, అయితే ఈ పేపర్స్పై సంతకం పెట్టి వెళ్ళు అన్నాడు. సంతకాలు చేసి పేపర్స్ అక్కడే పడేసి బ్యాగుతో బయటకొస్తుంటే, మేం పెట్టిన బంగారం మాటేంటి అందావిడ. ఆలోచించకుండా నా దగ్గర ఉన్నది ఇదే అని సూత్రాలతో సహా చైన్ ఆవిడ చేతిలో పెట్టింది. ఒక సూత్రం అమ్మవాళ్ళు చేయించింది, మీ కాబోయే కోడలికి నా కానుగ్గా ఇవ్వండి అని వెను తిరగకుండా వచ్చేసింది పార్వతి. చంటి బిడ్డతో బ్యాగులతో వచ్చిన పార్వతిని చూసిన తల్లిదండ్రులకు అర్థమైంది. కూతుర్ని అక్కున చేర్చుకుంది తల్లి. చిత్రంగా ఒక్క కన్నీటి బొట్టు కూడా రాలేదు పార్వతికి. దృఢ నిశ్చయంతో ఉంది. ఆడపిల్లని మమ్మల్ని వద్దు అనుకున్న వాళ్లకు ఆడపిల్ల మగపిల్లలకు ఏమాత్రం తీసిపోదు అని రుజువు చేయాలి. తను ఇదివరకు చేసిన స్కూల్కి వెళ్ళింది. వాళ్ళు వెంటనే జాయిన్ అయిపోమన్నారు. సంతోషంగా ఇంటికొచ్చింది. నాన్న, అదే స్కూల్లో అడిగాను, జాయిన్ అవ్వమన్నారు అంది పార్వతి. పాపని అమ్మకు అప్పజెప్పి స్కూల్కి వెళుతోంది పార్వతి. ఏమైంది మళ్ళీ వచ్చింది? మొగుడు వదిలేసినట్టున్నాడు. తోటి టీచర్స్ గుసగుసలు చెవిన పడుతున్నాయి. అవేవి పార్వతికి బాధ అనిపించలేదు. శ్రీను మాటల కంటే ఇవేవి పెద్దవి కావు. ఇప్పుడు తనకున్న లక్ష్యం ఏ లోటు లేకుండా తన కూతుర్ని పెంచుకోవాలి. ఎన్నాళ్ళు పాప అని పిలుస్తావు, పేరు పెట్టవేదానికి అందమ్మ. అదే అనుకుంటున్నాను. సుప్రజ ఎలా ఉంది అంది పార్వతి. దానిలానే ముద్దుగా ఉంది అందమ్మ. అలా సంవత్సరాలు గడిచి స్కూల్కి వెళుతోంది సుప్రజ. ఒకరోజు స్కూల్ నుండొచ్చి నాకు నాన్న కావాలి అని ఏడవడం మొదలుపెట్టింది. ఎంత చెప్పినా వినట్లేదు. నాన్న కావాలి, మా క్లాసులో అందరికీ నాన్నున్నారు, నాకెందుకు లేరు, నాకిప్పుడే కావాలి అని మొండికేసింది. ఇదిగో మీ నాన్న, ఈవిడ మీ అమ్మ అంది పార్వతి. నువ్వు కదా అమ్మవి అంది సుప్రజ. కాదు, నేను నీకు అక్కని అంది పార్వతి. దాని ముఖంలో సంతోషం. నిజంగా నువ్వే మా నాన్నవా? అందరి నాన్నల్లాగే నన్ను స్కూల్కి సినిమాకి తీసుకెళ్తావా అంది సుప్రజ. అలాగేరా, నువ్వెలా అంటే అలానే అన్నాడు వాసు. అలా నెమ్మదిగా అలవాటు పడింది. వాసు లక్ష్మి కూడా దానికి అమ్మా నాన్న అయ్యారు. సుప్రజ తెలివైంది, చదువులో ఫస్ట్, ఆటల్లో ఫస్ట్. ఇంటి పరిస్థితులు కూడా అర్థం చేసుకుంది. ఎప్పుడూ దాని గురించి మాట్లాడలేదు. పెద్దమ్మ పిన్ని వాళ్ళ పిల్లలతో మంచి రిలేషన్ ఉంది. అందరితో చనువుగా చలాకీగా ఉండే అమ్మాయి. గ్రూప్స్కి ప్రిపరేషన్కి హాస్టల్కి వెళ్ళింది. రిజల్ట్ వచ్చింది, ఫోర్త్ ర్యాంక్. పార్వతి దగ్గరకు వచ్చి, అమ్మా ఇది నీకు సంతోషాన్ని ఇచ్చిందా అంది సుప్రజ. పార్వతి కళ్ళల్లో నీళ్లు. ఇవి ఆనంద బాష్పాలేగా అంది సుప్రజ. నవ్వుతూ కంగ్రాట్స్ కలెక్టర్ గారు అంది పార్వతి. సుప్రజ ముఖంలో కొత్త ప్రారంభాల కాంతి. ఆ కాంతి అందరికీ వెలుగునివ్వాలి అనుకుంది పార్వతి.
పార్వతి, ఇంకా లేవలేదా అమ్మా అంది లక్ష్మి. అయ్యో, టైం ఎంత అయిందో, రాత్రి నిద్ర రాలేదు, అందుకే మెలకువ రాలేదు అంది పార్వతి. రాత్రంతా గతాన్ని తలుచుకుంటూ ఉన్నావా? అదొక చేదు. నీ కూతురిచ్చే ఈ సంతోషాన్ని ఆస్వాదించు. మన జీవితాలకు కొత్త ప్రారంభాల కాంతి సుప్రజ. సుప్రజ ఆఫీస్కి వెళ్ళిందా అంది పార్వతి. నీ దగ్గరికి రెండు మూడు సార్లు వచ్చింది, నువ్వు లేవలేదని ఇప్పుడే వెళ్ళింది. నువ్వు లేచాక కాల్ చేయమంది అందమ్మ. ఫోన్ అందుకొని కాల్ చేసింది. లేచావా? నేను రావడానికి లేట్ అవుతుంది, ఈవెంట్ మేనేజర్ వస్తాడు, అన్నీ వాళ్లే చూసుకుంటారు, నువ్వు హైరానా పడకు అంది సుప్రజ. సరే ఉంటానైతే అంది పార్వతి. సుప్రజ చెప్పినట్టుగానే రెండు గంటలకొచ్చి అలంకరించడం మొదలుపెట్టారు. ముందే అనుకుంటే వాళ్ళిద్దరినీ రమ్మనేవాళ్ళం అంది లక్ష్మి. నేను కాల్ చేశాను, ఇద్దరికీ పిల్లలకి ఎగ్జామ్స్ ఉన్నాయట, రాలేము అన్నారు అంది పార్వతి. అవును, ఇప్పుడు ఎగ్జామ్స్ టైమే, అందుకేగా నీకు కష్టం మీద లీవ్ దొరికింది అంది లక్ష్మి. శ్రీనుకు తెలిస్తే బావుండు, కూతురు ఇంత గొప్ప పొజిషన్ అంటే అతను కూడా సంతోషిస్తాడు అన్నాడు వాసు. మాట్లాడకుండా ఉండిపోయింది పార్వతి. ఇప్పుడు కాకపోయినా ఎప్పటికైనా తెలుస్తుంది. ఒకటే ఆఫీస్ కదా అంది లక్ష్మి. నీ ముఖం, అతను ఎక్కడ చేస్తున్నాడో, ఇక్కడ చేస్తుంటే తెలియొచ్చు అన్నాడు. వాళ్ళ ముందు మన పిల్ల గొప్పగా బ్రతకాలి, అది వాళ్ళు చూడాలి, అదే నా కోరిక అంది లక్ష్మి. ఆ గడియలు కొన్ని గంటల్లో రాబోతున్నాయి అని ఆవిడకు తెలియదు. సుప్రజ ఐదయ్యేసరికి వచ్చేసింది. ఏంటి మీరింకా ఇలానే ఉన్నారు, రెడీ అవ్వండి. నిన్న నేను తెచ్చిన బట్టలే వేసుకోండి ప్లీజ్, దీనికోసమే కొన్నాను అంది సుప్రజ. ఎప్పుడూ లేనిది ఏదో తేడా కనిపిస్తుంది నీ ఫేస్లో. సడన్గా ఎవరికీ చెప్పకుండా పార్టీ ప్లాన్ ఇవన్నీ నాకేదో ఉంది అనిపిస్తోంది అంది పార్వతి. నీకు అలాంటి అనుమానం ఏమీ వద్దు, పార్టీకి ఫ్యామిలీస్తో వస్తున్నారు, అందుకే కొంచెం ఎక్కువ శ్రద్ధ అంతే అంది సుప్రజ. రెడీ అయ్యి పార్వతి రూమ్కి వచ్చింది సుప్రజ. ఎలా ఉన్నాను అంది. కాటన్ శారీలో వయసుకు మించిన పెద్దరికం కనిపిస్తుంది, చాలా హుందాగా ఉంది. నీకేరా నా బంగారానివి, బొమ్మలా ముద్దుగా ఉన్నావు అంది పార్వతి. సుప్రజని చూస్తూనే లక్ష్మి, దీనికి మంచి జోడీ చూడాలి, నాకు పెళ్లి కూతుర్లా కనిపిస్తున్నావు అంది. అమ్మో పెళ్ళే అంది సుప్రజ. అందరూ ఒకేలాగుంటారా, నీకు నీ మనసు అర్థం చేసుకునే భర్త దొరుకుతాడు అంది పార్వతి. అమ్మా ఎవరో వచ్చారు, కూర్చోమన్నాను అంది కుమారి. నేను వెళుతున్నాను, మీరు కూడా రెడీ అయి రండి అని సుప్రజ వెళ్ళింది. పార్వతి చీర మార్చుకొని కూర్చుంది. లక్ష్మి వచ్చి పార్వతిని ఎవరొచ్చారో చూడు అని క్రింద సోఫాలో కూర్చున్న వాళ్ళని చూపిస్తోంది. సుప్రజ ఎదురుగా ఉన్న వ్యక్తిపై పడింది దృష్టి. నవ్వుతూ మాట్లాడుతున్నాడు సుప్రజతో. అదే నవ్వు. ఆ వ్యక్తిని పోల్చడానికి ఎక్కువ టైం పట్టలేదు. అతని పక్కన ఇద్దరు అమ్మాయిలు, ఒక ఆవిడ భార్య అయి ఉండొచ్చు, ఆ పక్కన ఒక ముసలావిడ.
మావయ్య గారు కాలం చేసి ఉంటారు, బోసును దురుతో ఉంది. వాళ్ళంతా సుప్రజతో నవ్వుతూ మాట్లాడుతున్నారు. హావే నవ్వులు, తప్పుడు నవ్వు జనాన్ని మోసం చేస్తుంది. వెనుతిరిగి తన రూమ్కి వచ్చేసింది పార్వతి. సుప్రజకి తెలుసా అతనే తండ్రి అని? కావాలనే పిలిచిందా? ఆలోచిస్తోంది పార్వతి. ఏం చేద్దాం, కిందకి వెళదామా లేక వాళ్ళ కనబడకుండా ఉండిపోదామా అంది లక్ష్మి. మనమెందుకు భయపడాలమ్మా, తప్పు చేసింది వాళ్ళు అంది సుప్రజ లోపలికి వస్తూ. నీకెలా తెలుసు అతనే అని? ఆగిపోయింది పార్వతి. మీ ఇద్దరి పెళ్లి ఫోటో పెద్దమ్మింట్లో చూశాను అంది సుప్రజ. అంటే ఇప్పుడు అతనిపై కక్ష సాధింపు పనులు చేస్తావా? నేను కోరుకుంది అది కాదు అంది పార్వతి. అమ్మా, నేను నీ కూతుర్ని. నీ కూతురా నేనా అని అతను అన్నప్పుడు నా కూతురే అని బయటకొచ్చేశావు. అప్పుడే ఆడపిల్ల అని వద్దంటున్నాడని కేసు పెడితే అతని ఉద్యోగం పోయి ఊచలు లెక్క పెట్టేవాడు. కానీ నువ్వు ఆ పని చేయలేదు, క్షమించి వదిలేశావు అంది సుప్రజ. వదలకు సుప్రజ, అతని తప్పు అతను తెలుసుకునేలా చెయ్యి అంది లక్ష్మి. చేయాల్సిందంతా ఆ భగవంతుడు ఎప్పుడో చేశాడు. ఇప్పటికీ అతను శిక్ష అనుభవిస్తూనే ఉన్నాడు. ఎలాగో తెలియాలంటే రండి, మీకే అర్థమవుతుంది అంది సుప్రజ. ముందు నువ్వు చెప్పు, ఎంతవరకు కరెక్ట్ అనేది నేను చెప్తాను అంది పార్వతి. అతనికి కూతురు పుట్టినప్పుడు భార్యని హింస పెడుతూ ఉంటే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చిందట. ఆ తర్వాత ఏమైందో తెలీదు, ఆమె కేసు వాపస్ తీసుకుందట. అప్పటి నుండి ఆవిడ పీల్చమంటేనే గాలైనా పీల్చాలి. శాలరీ రోజు కూడా ఆవిడ ఆఫీస్కొచ్చి తీసుకునేదట. ఇప్పుడంటే ఆన్లైన్ అనుకో, అతని తల్లి కూడా ఆవిడ చెప్పినట్టే వినాలి. ఒకసారి వచ్చి చూడండి, మీకు అర్థమవుతుంది అంది సుప్రజ. ఇవన్నీ నీకెలా తెలుసు అంది పార్వతి. ఆఫీసులో అందరూ అతన్ని లోకువగా చూస్తారు. అతని గురించి టాపిక్ వస్తే మనం అడక్కపోయినా అన్నీ చెప్తారు. కానీ ఇక్కడ ఎవరికీ తెలియని విషయం మనిద్దరి గురించే అంది సుప్రజ. అందరూ క్రింద పార్టీ దగ్గరకు వెళ్ళారు. ఒక్కొక్కరు మాట్లాడుతున్నారు. శ్రీను మాట్లాడుతూ, ఆడపిల్ల అని లోకువగా చూసేవారికి మీ అమ్మా నాన్నల్ని చూపించాలి. నువ్వు వారికి జన్మించడం వారి అదృష్టం అన్నాడు. సుప్రజ గారు, మీ అమ్మా నాన్నల్ని మాకు పరిచయం చేయరా అన్నారు ఒక ఎంప్లాయీ. శ్రీనుని దబాయిస్తోంది. కన్న పిల్లల ముందు పరాయి వాళ్ళ పిల్లను పొగుడుతున్నారే, సిగ్గులేదు అంటూ ఆవిడందరికీ వినపడేలానే తప్పకుండా చేస్తాను అని పార్వతిని చెయ్యి పట్టుకొని ముందుకు తీసుకువెళ్ళి, మా అమ్మ పార్వతి సైన్స్ టీచర్, ఆడపిల్లని, నష్టజాతకురాలిని అని అత్తింటి వాళ్ళు నన్ను వదిలేయమంటే నా కోసం అందరినీ వదులుకొని నన్ను ఇంత దాన్ని చేసింది. నేను చిన్నప్పుడు నాన్న కావాలి అని ఏడుస్తుంటే మీ నాన్న నిన్ను వద్దు అన్నాడు అని చెప్పలేక తన అమ్మా నాన్నల్ని నా అమ్మా నాన్నల్ని అని చెప్పింది. అలా నాకు ఏ లోటు లేకుండా పెంచింది. తండ్రి స్థానంలో ఉన్న వ్యక్తి పుట్టింది ఆడా మగ అని కాదు ఆలోచించాల్సింది, వాళ్ళని ప్రయోజకుల్ని ఎలా చేయాలి అని. ఎదిగే కొద్దీ వారి ఇష్టాలు తెలుసుకుని వారికి మార్గనిర్దేశకులుగా ఉండాలి. ఒక తోటమాలి తోటలోని పూలను లెక్కించండి అని కూర్చోడు. అవి అలా విరబూయడానికి అతని సహకారం అందిస్తాడు. ఆ తోటను చూసి పొంగిపోతాడు. తల్లి తండ్రి మార్గనిర్దేశకులుగా ఉంటే ఆ పిల్లలు పది మందికి ఉపయోగపడేవారిగా ఉంటారు అంది సుప్రజ. అక్కడంతా కరతాళ ధ్వనులతో నిండిపోయింది. ఆశ్చర్యంగా చూస్తున్నారు శ్రీను, అతని తల్లి. సిగ్గుతో తల వంచుకున్నారిద్దరు. ఇక్కడెవరో చెప్పినట్టు నీలాంటి కూతురు ఉండడం నా అదృష్టం అంది పార్వతి. అమ్మలందరూ పార్వతి గారిలా ఉంటే పిల్లలందరూ అదృష్టవంతులే అన్నారు అక్కడకు వచ్చిన వారు. ఇదండి ఈరోజు కథ. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినడానికి కొత్త వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.